చీరాల నుంచి వేటపాలెం వరకు ఉన్న ప్రధాన రహదారిలో ఏర్పాటు చేసిన డివైడర్ పూర్తిగా శిథిలావస్థకు చేరడంతో ప్రమాదాలకు దారితీస్తోంది. డివైడర్పై నాటిన చెట్లకు సరైన సంరక్షణ లేక నీళ్లు లేక ఎండిపోతున్నాయి. రోడ్లపై వేసిన బండరాళ్ల కారణంగా వాహనాలు అదుపు తప్పి ప్రమాదాలు జరుగుతున్నాయి. అలాగే డివైడర్ పక్కన మట్టి పేరుకుపోవడం వల్ల స్కిడ్డింగ్ ప్రమాదం పెరిగిపోయిందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే మరమ్మతులు చేసి చెట్ల సంరక్షణ చేపట్టి రహదారి భద్రతను మెరుగుపరచాలని స్థానికులు కోరుతున్నారు.
వేటపాలెం మండలం దేశాయిపేట పంచాయతీ, అందులో నివసిస్తున్న మనుషులం మేము. వేటపాలెం నుంచి చీరాల వరకు డివైడర్ వేశారు. డివైడరు అస్తవ్యస్తంగా ఉంది. అక్కడక్కడ డ్యామేజీలు ఉన్నాయి. పంచాయతీ వాళ్ళు వాటిని పట్టించుకోవట్లా. డివైడర్ చెట్టు డివైడర్ మీద ఉన్న చెట్లు కూడా నీళ్లు పోయట్లా. కనుక మా మాటలు మీరు మన్నించి ఆ మేము కోరిన కోరిక తీరవలసింది మనవి చేసుకుంటాం.